ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you Anusha. నేను పెద్దగా ఎప్పుడు బయటకు వచ్చి క్లాసెస్ తీసుకుంది లేదు. Almost I think third or fourth class అనుకుంటాను. నేను నా ఇంజనీరింగ్ బిట్స్ పిలానీ నుంచి చేశాను. సో నేను సెకండ్ ఇయర్ ఫార్మసీ డిగ్రీ చేశాను అక్కడ. సో నేను సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు మామూలుగా హాలిడేస్లో ఇంటికి వస్తూ ఉన్నప్పుడు ఒక హాలిడేస్లో నేను రాగానే ఇంట్లో చాలా మార్పు చూశాను అనమాట. అంటే అప్పట్లో మా మదర్కి ఒంట్లో బాగుండేది కాదు, గైనిక్ ప్రాబ్లం ఉండేది. సో తెలుసు ఇలా సఫర్ అవుతున్నారు అని చెప్పేసి, కానీ ఆ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చేసారు. అండ్ నేను వచ్చేసరికి అది డిసెంబర్ టైం అన్నమాట. పొద్దున్నే లెగడం 5:30కి సికింద్రాబాద్లో ధ్యాన మహాచక్రం అవుతూ ఉండేది. నాకు అది కూడా అసలు తెలియదు, కొత్త. అందరు లేచి వెళ్ళిపోతూ నువ్వు కూడా రాననేవాళ్ళు అనమాట. ఏంటి వీళ్ళు పొద్దున్నే 6ంటికి లేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఏంటి, సరే చూద్దాం అని చెప్పి ఓపెన్ మైండెడ్తో వెళ్ళాను. వెళ్ళినప్పుడు అప్పుడే అసలు పత్రి గారిని చూడడం, ధ్యానము అదంతా తెలుసుకోవడం. అండ్ ఫస్ట్ టైం పైమాని కలిశాను అనమాట. పైమా పిరమిడ్ యంగ్ మాస్టర్స్ అసోసియేషన్ అని ఉండేది. సో అక్కడ ఆల్రెడీ నా గురించి బాగా చెప్పి ఇలా పిలానీలో చదువుతుంది అని ఫుల్ హైప్ ఇచ్చేసి ఫుల్ ఇంట్రడక్షన్ చేశారన్నమాట మా అక్క వాళ్ళందరూ. కాకపోతే నాకు ఓకే ఒక కైండ్ ఆఫ్ నమ్మకం అయితే ఉంది, ఎందుకంటే మా మదర్కి హెల్త్ ఇష్యూ తగ్గింది అని విన్నాను కాబట్టి ఓకే ఇదేంటి చూద్దాము అనేసి అప్పుడు ధ్యానం గురించి అసలు ఓపెన్ మైండెడ్తో ధ్యాన మహాచక్రం అటెండ్ అయ్యాను. సో అది నా ఫస్ట్ టైం ధ్యానంలో ఇంట్రడక్షన్. మా అమ్మగారి పేరు వాణి, మా నాన్నగారి పేరు శ్రీనివాసరావు గారు. సో మాకు ఒక ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ కూడా ఉండేది, తర్వాత దాన్ని క్లోజ్ చేసేసాము. మా అమ్మగారేమో ధ్యాన జగత్ ఎడిటర్. అండ్ మేము ముగ్గురు సిస్టర్స్. నేను సెకండ్. మా అక్క పేరు చందన, శ్రీ చందన, నా పేరు శ్రీలక్ష్మి, మా చెల్లి పేరు శ్రీదివ్య. సో నేను మిడిల్. <chuckles> నేను ఫస్ట్ ఇంట్రొడ్యూస్ అయినప్పుడే అందరి యంగ్స్టర్స్ని చూశాను నేను. సో చూసినప్పుడు ఇప్పుడు మా హస్బెండ్ హరిరాధా కృష్ణ గారు, సో తను కూడా ఇక్కడ బ్రెత్ యూనివర్స్ అనేసి ఒక ఆర్గనైజేషన్ మేము పెట్టాము ఇప్పుడు, అండ్ మెడిటేషన్ టీచ్ చేస్తుంటాము. సో తనని కలవడము అండ్ అందరు యంగ్స్టర్స్ ఉండేవాళ్ళు ఆ గ్రూప్ లో. సో నేను ఫస్ట్ మెడిటేషన్ అప్పుడు చెప్పడం ఏంటంటే మెడిటేషన్ వల్ల కాన్సన్ట్రేషన్, మెమరీ పవర్ అవన్నీ వస్తాయి. దానివల్ల నేను చాలా అట్రాక్ట్ అయ్యాను మెడిటేషన్కి. కానీ నాకు వచ్చిన మేజర్ బెనిఫిట్ ఏంటి అంటే నేను అసలు బయటకు వచ్చి మాట్లాడడానికి చాలా ఎక్కువ బెరుకుండేదన్నమాట. నేను చాలా ఇంట్రోవర్టెడ్ లాగా ఉండేదాన్ని, ఇప్పటికీ కొంచెం అలాగే ఉంటాను. కానీ దానివల్ల నాకు బాగా మాట్లాడడం, నా లోపల ఉన్న దాన్ని బయటికి ఎక్స్ప్రెస్ చేయడం అనేది మెడిటేషన్ చాలా హెల్ప్ చేసింది. సెకండ్ థింగ్, నాకు మెడిటేషన్ అంతా ఎందుకు బాగా ఇష్టమైంది అంటే, నా లోపల యాక్చువల్‌గా నేను మెడిటేషన్ స్టార్ట్ చేసినప్పుడే బుక్స్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే పత్రి సార్ చాలా బుక్స్‌ని చెప్తూ ఉండేవాళ్ళు కదా! సో, నేను ఫస్ట్ స్టార్ట్ చేసిన బుక్కే రిచర్డ్ బాక్ ఇల్యూషన్స్ బుక్ నేను స్టార్ట్ చేసింది. సో, నాకు ఆ బుక్ చదువు and Seth material blue book ఒకటుంటదనమాట. So, and Osho books, Osho autobiography ఇవన్నీ చదివేదాన్ని. సో, అసలు ఆ కాన్సెప్టే చాలా డిఫరెంట్‌గా ఉండేది. మనల్ని మనం అబ్జర్వ్ చేసుకోవడం ఏంటి? మన లోపల ఉన్న థాట్స్ ఓహ్! ఇలా ఉంటాయా మన థాట్స్? మనకు తెలియకుండా మనం అంత అన్‌అవేర్‌గా థాట్స్ చేస్తుంటామా? అది అవేర్‌నెస్‌లోకొచ్చినప్పుడు మన పరిస్థితులు ఎలా మారిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం మామూలుగా తర్వాత ఆ సైంటిఫిక్ టెంపర్ తెచ్చుకోమని చెప్పేవాళ్ళు కదా పత్రి సార్. సో, క్వాంటమ్ ఫిజిక్స్‌లో చూస్తే ఏమంటది, ఒక ఆటమ్‌ని మనం అబ్జర్వ్ ఒక దాన్ని మాలిక్యూల్‌ని గాని, ఆటమ్‌ని గాని అబ్జర్వ్ చేస్తే, మనం ఎప్పుడైతే దాన్ని చూస్తామో అది అసలు దాని ప్రవర్తన మారిపోద్ది అని చెప్తారు. సో, అలాగే మన బ్రెత్‌ని మనం ఎప్పుడైతే అబ్జర్వ్ చేస్తామో మనలో ఎలా మార్పులొస్తున్నాయనేది ఫిజికల్‌గా హెల్త్ ఇష్యూస్ రూపంలో చూసా నేను ఫస్ట్‌లో. అంటే ఏంటి అంటే నాకు కొంచెం స్టమక్ ప్రాబ్లమ్స్ ఉండేవి. సో, ఎప్పుడైతే మెడిటేషన్ చేసి అబ్జర్వ్ చేసుకోవడం స్టార్ట్ చేశానో, ఆటోమేటిక్‌గా ఆ ప్రాబ్లమ్ 1, 2 డేస్‌లో సాల్వ్ అయిపోయేసరికి నాకదొక మిరాకిల్ లాగా ఉండేదన్నమాట. అంటే అది కూడా నేను ఎలా రిలేట్ చేసుకునేదాన్ని అంటే లూయిస్ ఎల్ హే బుక్ ఉంటే ఆ బుక్‌లో ఓహ్! నాకు ఈ ప్రాబ్లమ్ ఉందా? లూయిస్ ఎల్ హే ఏం చెప్తుంది ఆ ప్రాబ్లమ్‌కి అని చెప్పి చూస్తే, ఓకే. ఆ ప్రాబ్లమ్‌కి ఇదన్నమాట కారణం అని చెప్పి ఆ కారణాన్ని నేనేమైనా థాట్స్ చేస్తున్నానా అలా అబ్జర్వ్ చేసుకునేదాన్ననమాట. సో, అలా అబ్జర్వ్ చేసుకోవడం వల్ల నిజంగానే కొంచెం కొంచెం హెల్త్ వైస్ ఇంప్రూవ్‌మెంట్స్ చూసా నేను. చూడడంతో నాకింకా బాగా దాని పైన గురి కుదిరింది. నేను ఎక్కువగా ఇప్పుడు నా గురించి నాకు ఇప్పుడు thought create reality. Thought create reality అంటే మనము ఒకటి క్రియేట్ చేసుకుందామని మన లైఫ్‌లో అనుకున్నప్పుడు, అది ఎలా క్రియేట్ చేసుకోవాలి? సో, అప్పుడు చిన్న ఏజ్ కాబట్టి మనకొకటి అచీవ్ చేయాలి అనేది బాగా గురి ఉంటది. లైక్ ఒక మంచి జాబ్ రావాలి, లేతే ఆన్ సైట్ వెళ్ళాలి. అలా ఉండేది. సో, ఉన్నప్పుడు ఓకే. కూర్చుని ధ్యానం చేసి ఓకే. నేను ఆన్ సైట్‌కి వెళ్ళాలి అని థాట్ పెట్టుకోగానే సరిపోదు. దానికి ఏంటి సైంటిఫిక్‌గా అది వర్క్ అవ్వాలంటే ఏం చేయాలి నేను అనేసి సీక్రెట్ మీరు చూస్తే సీక్రెట్‌లో ఏం చెప్తారు? నీ థాట్ ఫస్ట్ విజువలైజ్ చేసుకోవాలి నీ థాట్‌ని. విజువలైజ్ చేసుకున్న తర్వాత ఓహ్! అది నాకు రావాలి, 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 రావాలి అంటే యూనివర్స్‌లోకి రావాలి అనేదే వెళ్తుంది. కానీ వచ్చేసినట్టు భావించి దాన్ని వదిలేయడం. అంటే ఇప్పుడు మనం ఒక చెట్టుని నాటుతున్నాం అనుకోండి, ఒక విత్తనాన్ని నాటుతుంటే అది చెట్టుగా రావాలంటే నువ్వు విత్తనాన్ని నాటి దానికి నీళ్లు పోయి. అంతేగాని ప్రతిరోజు మొలక ఎత్తిందా అని భూమిని తొవ్వి తీస్తూ ఉంటే ఎలా ఉంటది? ఎప్పటికీ రాదు చెట్టు. అలాగే నువ్వు తెలియకుండా డౌట్స్ పెట్టుకోకూడదు.
అనేది ఎక్స్‌పెరిమెంటల్‌గా నేను చూసాను. అంటే నాకు సింగపూర్ ఆన్ సైట్ రావాలి అనేసి చాలా ఉండేదన్నమాట. అంటే అప్పటికి నేను హైదరాబాద్‌లో, బెంగుళూరులో ఒక 3, 4 ఇయర్స్ జాబ్ చేశాను. చేసిన తర్వాత ఆన్ సైట్ వెళ్ళాలి. నార్మల్‌గా అందరు యంగ్‌స్టర్స్‌కుండే కోరికే. సో, ఆన్ సైట్ రావట్లేదు. సరే ఏం చేయాలి? ఓకే. మనం మెడిటేషన్ చేస్తాం కదా! థాట్ క్రియేట్ రియాలిటీ కదా! పెట్టుకుందాం థాట్ అని పెట్టుకొని కూర్చున్నాను. కానీ ఏది అవ్వలేదు చాలా రోజుల వరకు. అప్పుడు నేను ఓకే. ఏంటి అంటే ఒకసారి నాకు పత్రి గారితో చాలా మంచి అనుభవం ఉంది ఆ విషయంలో. సో, నేనెప్పుడు పర్సనల్‌గా ఏంటి సార్ ఏం చేయాలి అని అడిగింది చాలా తక్కువ. అసలు పత్రి గారు ఏదైనా క్వెషన్ ఉందా అంటే నాకేం క్వెషన్స్ ఉండేవి కావు. ఏం అడుగుతావు అసలు అంత పెద్దాయన్ని అని అనిపించేదన్నమాట. సో, ఒకసారి మాత్రం ఇలా ఆన్ సైట్ వెళ్ళాలి అని ఎప్పుడైతే థాట్ పెట్టుకున్నానో వచ్చి వచ్చి మిస్ అయింది ఆపర్చునిటీ. మిస్ అయినప్పుడు పత్రి సార్‌ని డైరెక్ట్‌గా అడిగా. సార్ నేనిలాగా నాకు ఆపర్చునిటీ వచ్చి మిస్ అయ్యేలాగుంది. అది వస్తదో రాదో కూడా తెలీదు. నా కళ్ళ ముందు మాత్రం ఇంకొక ఆపర్చునిటీ కనపడుతుంది. ఆన్ సైట్ కాదు. కానీ వేరే లొకేషన్‌కి చేంజ్ అవ్వాలి. నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నాను. అంటే సార్ ఏం చెప్పలేదు. సార్ అన్నారు, "నువ్వు కొండ అవతల వైపు ఏముందో చూడాలంటే ఫస్ట్ కొండ ఎక్కాలి కదమ్మా" అని అన్నారు. సో, నాకు ఆ టైంలో అర్థం కాలేదు. అంటే ఓకే. ఫస్ట్ ఉన్నది యాక్సెప్ట్ చేసి ముందరికి వెళ్ళు. అండ్ మనం ఎప్పుడైతే థాట్ క్రియేట్స్ రియాలిటీ అని అనుకుంటున్నామో, ఆ థాట్‌ని వేసిన తర్వాత ఒక శరణాగతి మోడ్‌లోకి కూడా వెళ్ళాలి యూనివర్స్‌తో మనం. అంటే ఆ డౌట్ అనేది 1% కూడా ఉండకూడదు మనలో. సో, అది నేను ఆ టైంలో ఎక్స్‌పీరియన్స్ చేశాననమాట. సార్ అలా చెప్పిన తర్వాత. ఓకే. ఏది జరిగినా ఓకే. ఇప్పుడు రాకపోతే ఏంటి? వస్తది అని 100% నమ్మకంతో ముందరికెళ్దాం అని చెప్పి వదిలేసా ఇంక అక్కడికి వదిలేసి ఓకే. నా ప్రయత్నం నేను చేశా అంతే అని చెప్పేసి ముందరికెళ్ళిపోయాను. కానీ ఆ తర్వాత నాకు మిరాక్యులస్‌గా ఏదైతే మిస్ అయ్యానో అదే ఆపర్చునిటీ వచ్చిందనమాట. Within few days.